ఎవరైతే అనంతబాబు వైసీపీ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం అనే తన డ్రైవర్ని చంపి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, భారతదేశం అంతా కూడా సంచలనం అయింది. అయితే ఆ రోజు కేవలం అనంతబాబు మాత్రమే ఆ నేరాన్ని తన మీద వేసుకుని ఎస్ నేనే చంపేశానని చెప్పి జస్ట్ ఒక రెండు నెలలు మూడు నెలలు జైల్లో ఉండి అతను బయటకు వచ్చేయడం జరిగింది. మహానాడు రాజమండ్రిలో జరుగుతున్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు మేము పెద్దలైన నారా chandrababu naidu గారిని దళితుల తరఫున ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు, అయ్యా మాకు ఈ వైసీపీ గవర్నమెంట్ లో, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఎంతో మంది దళితుల మీద హత్యలు జరిగాయి, హత్యాయత్నాలు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి. మాకు ఈ గవర్నమెంట్ లో సరైన న్యాయం జరగలేదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మాకు న్యాయం చేయాలి అని చెప్పి మేము అడిగిన రిక్వెస్ట్ కి పెద్దలు ఆ రోజున రాజమండ్రి మహానాడు వేదికగా మాకు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఎవడెవడైతే వైసీపీలో దళితుల మీద అకృత్యాలు చేసి తప్పించుకుంటున్నాడో అలాంటి ప్రతి ఒక్కరి మీద ఒక ట్రిబ్యునల్ వేసి వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించేలాగా మేము హామీ ఇస్తామని ఆ రోజు ఆయన పెద్ద ఆయన చెప్పారు. దానికి వైసీపీలో చాలా మంది విమర్శించారు. ఆ ఇది జరుగుతుంది ఏంటి, ఎస్సీలకి ఏదైనా జరిగితే పట్టించుకునే నాదుడు ఎవడని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితుల్లో ఈ రోజున అనంతబాబు చేసిన నేరం మీద సిట్ వేయటం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దళితుల మీద ఎవరైనా అన్యాయం జరిగితే దానికి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది అని ఒక వార్నింగ్ ని ఇలాంటి నేరస్తులందరికీ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ఏదైతే ఆ సుబ్రహ్మణ్యం ఒంటి మీద ముప్పై గాయాలు ఉన్నాయట, ముప్పై గాయాలు ఒక అనంతబాబు తలుచుకుంటే చేసే పని కాదు, ప్రయత్నం కాదు. దాని వెనకాల ఇంకా చాలా మంది ఉన్నారు. ఆ రోజున సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన రోజున ఆయన డెడ్ బాడీ దగ్గర నేను వస్తానని నేను బయలుదేరితే నన్ను అవసరం చేసింది వైసీపీ గవర్నమెంట్. ఇంకా ఒక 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 విషయం ఎవరు చెప్పలేదంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఆ రోజు సుబ్రహ్మణ్యం కుటుంబం రాజేష్ గారు వస్తే తప్ప మేము రామని చెప్పి వాళ్ళు ఆ ఇంక్వెస్ట్ మీద సంతకం పెట్టకుండా ఎక్కడికో సైడ్ అయిపోయారు. సైడ్ అయిపోతే వాళ్ళు దొరకట్లేదు, ఇంక్వెస్ట్ ఏదో విధంగా సంతకం పెట్టించి వాళ్ళతో తూతు మంత్రంగా పోస్ట్ మార్టం చేద్దాం అనుకున్న ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పోలీసు వారు వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టలేక మళ్ళీ ఉత్తరకంచి నా దగ్గరికి వచ్చి, ఏమంటే రండి మీరు కూడా రమ్మంటారు మిమ్మల్ని వాళ్ళు, దయచేసి వాళ్ళు రమ్మనండి, మీరు ఒక ఫోన్ చేయండి, మొత్తం అంతా కూడా మీకు అనుకూలంగా చేస్తామని చెప్తే వాళ్ళ కుట్ర తెలియక నేను వాళ్ళు ఎక్కడున్నారో ఫోన్ చేశాను. నా ఫోన్ నుంచి ట్రాక్ చేసి ఆ ఫోన్ ఎక్కడుందో కనిపెట్టి, ఆ ఫోన్ ఏ లొకేషన్ ఉన్నారో వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టి విత్ ఇన్ పది నిమిషాలు పట్టేసుకున్నారంట. వాళ్ళు పట్టేసుకున్న వాళ్ళు తీసుకుని సంతకం పెడతారా లేదంటే పాపం గర్భవతి అయిన వాళ్ళ భార్య ఆ రోజున పోలీసులు కాళ్ళ మీద పడి ఏడ్చిన ఆ సన్నివేశం ఇప్పుడు ఇంకా మేము మర్చిపోలేదు.
ఖచ్చితంగా దీన్ని వెనుకున్న వాళ్ళందరూ మేము బయటకు లాక్కొస్తామని చెప్పి ఇప్పుడు సిట్టు ముందుకు రావడం chandrababu naidu గారి ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇదేమి ఆషామాషి విషయం కాదండి. చాలా మంది అంటున్నారు వైసీపీ ప్రభుత్వంలోనే కాదు చాలా ప్రభుత్వాల్లో దళితుల మీద దాడులు జరిగాయి కదా, కానీ మీరు వైసీపీని మాత్రం ఎందుకు అంటున్నారు అని ప్రశ్నించే వాళ్ళకి నేను చెప్తున్నాను. అనంతబాబు అని కూడా ఆ డ్రైవర్ని చంపుకున్నాడు, ఓకే. ఎప్పుడైతే అనంతబాబు డ్రైవర్ని చంపాడో అప్పుడే చట్టపరంగా అతన్ని శిక్షించి అతని పార్టీని సస్పెండ్ చేసి ఉంటుంటే జగన్మోహన్ రెడ్డికి ఏ సంబంధం లేదని మేము నమ్ముతున్నాం. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే అందరూ మీరు అందరూ మర్చిపోయి ఉంటారు. కానీ పంతొమ్మిదో తారీఖున సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఇంటి దగ్గర పారేసిన అనంతబాబుని అరెస్ట్ చేయడానికి నాలుగు రోజులు సమయం తీసుకున్నారు. అతనే చంపేశారని ఒప్పుకున్న తర్వాత నాలుగు రోజుల తర్వాత అతన్ని అరెస్ట్ చేసి కనీసం పదిహేను రోజుల లోపు అతన్ని ఎంక్వైరీకి తీసుకోకపోతే, పోలీస్ ఎంక్వైరీ కస్టడీకి అడగకపోతే ఇక కోర్టు కస్టడీకి ఇవ్వదు అనే విషయం తెలిసి పదిహేను రోజులు కూడా అతని కస్టడీకి కూడా తీసుకోలేదు పోలీసులు. దాంతోపాటు హైకోర్టు వారు అతని బెయిల్ని నిరాకరిస్తే అతను సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టులో అదే వైసీపీ గవర్నమెంట్ కి సంబంధించి వైసీపీ గవర్నమెంట్ నియమించిన లాయరు అతనికి బెయిల్ ఇచ్చినా మాకు అభ్యంతరం లేదని చెప్పాడు. అభ్యంతరం లేదని చెప్తే మధ్యంతర బెయిల్లో వచ్చిన అనంతబాబు అతను ఆల్రెడీ ఒప్పుకున్నాడు, నేను చంపేశాను అని ఒప్పుకున్న ఒక నేరస్తుడు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రిలీజ్ అయితే అతన్ని అంగరంగ వైభవంగా వైసీపీ జెండాలతో ఊరేగించుకుని దళితులను చంపిన వాళ్ళు మేము ఇలా ఊరేగిస్తాం, ఇది మా వైసీపీ విధానం, మా జగన్మోహన్ రెడ్డి విధానం ఇదని చెప్పి వాళ్ళు చెప్పకనే చెప్పారండి. అందుకే నేను ఏమంటానంటే సుబ్రహ్మణ్యం హత్య అనేది అదేదో పాత కక్షల్లోనో లేకపోతే వాళ్ళిద్దరికి సంబంధించిన పర్సనల్ కాదు. ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుందండి, అవినీతి పరులైన రాజకీయ నాయకులు బొక్కలన్నీ డ్రైవర్ల దగ్గర పిఎల్ దగ్గర ఉంటాయి. అలాంటి బొక్కలైనా సుబ్రహ్మణ్యం దగ్గర ఉన్నాయి, సుబ్రహ్మణ్యం దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ పార్టీకి అంతటికీ కూడా డ్యామేజ్ జరిగే విషయాలు అతను ఏదో బయట పెడతానన్నాడు. ఎవరినో రక్షించడానికి అతన్ని చంపేసి ఆ నేరాన్ని ఒక అనంతబాబు మీద మాత్రం వేసుకుని మిగతా నేరస్తులు తప్పించే ప్రయత్నం జరిగింది. ఆ రోజు కాకినాడ అంతా గగ్గోలు పెట్టింది. ఖచ్చితంగా అనంతబాబు చేసిన దీంట్లో కాకినాడ నుంచి కూడా వైసీపీ నాయకుల హస్తం ఉంది, రాజానగరం నుంచి వైసీపీ నాయకుల హస్తం ఉంది, వీళ్ళందరూ కలిపి చేసిందే తప్ప ఒక అనంతబాబు తలుచుకుంటే ముప్పై దెబ్బలు కొట్టేయటం ఆ కుర్రోడిని, లేకపోతే అతనే చంపేసి డెడ్ బాడీని తీసుకుని ఒక్కడే కారు ఎక్కించేసుకుని కారులో వేసుకుని కారు కారుతో ఇంటికి తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఖచ్చితంగా అతని వెనకాల చాలా మంది ఉన్నారని ఆ రోజున మొత్తం కాకినాడ జిల్లా కూడా ఎగుసింది. పట్టించుకున్నాడు నాదుడే లేడు. ఆ రోజున ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా క్లోజ్ చేసి పారేద్దామని చెప్పి కనీసం ఆయన్ని పార్టీని సస్పెండ్ చేయలేదు, ఎమ్మెల్సీ నుంచి బర్తరఫ్ చేయలేదు. చేయకపోగా జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే కూర్చోబెట్టుకుని తిప్పారు. అంటే ఆ రోజున వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో ఆ అవినాష్ రెడ్డి గారికి ఎలాగైతే సపోర్ట్ చేశారో జగన్ రెడ్డి గారు, ఈ రోజు సుబ్రహ్మణ్యం హత్య కేసులో కూడా అనంతబాబు గారికి అలాగే చేశారంటే ఖచ్చితంగా పార్టీ పెద్దల హస్తంతోనే మాట జరిగింది.
ఖచ్చితంగా దాని వాస్తవాలు ఇప్పుడు సిట్ ఎంక్వైరీలో బహిర్గతం అవుతాయని మేము అందరూ ఆశావాహం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజున వీళ్ళ ఏదైతే ఫోన్ కదలికలు కానీ లేదా కాకినాడలో ఉన్న సీసీ ఫుటేజ్లు కానీ వీళ్ళు ఎక్కడెక్కడ తిరిగారనేది ఇప్పుడు సిట్ దర్యాప్తులో కనుక బయటకు వస్తే, మొన్నే ఉదాహరణ చూశారు, ఆ ఎవరైతే ప్రవీణ్ పగడాల విషయంలో సిట్ దర్యాప్తు ఇక్కడ నుంచి హైదరాబాద్ దాకా మూడు వందల సీసీ కెమెరాలని within fourteen to twenty days లో మొత్తం వాస్తవాలతో పాటు బయట పెట్టారు. నాయకుడు మంచోడైతే పోలీసులు చేసే పని అంత సత్వరం జరుగుతుంది. ఈ విషయంలో కూడా సిట్ దర్యాప్తు వేగవంతం అవ్వాలి. ఒక అనంతబాబు మాత్రమే కాదు, అనంతబాబు వెనకాతలు ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ కారణాలతో అతను చంపారు, ఆ చంపించిన వాళ్ళలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళందరూ కూడా బయటకు రావాలి. వాళ్ళందరినీ ఈ రోజున బయట పెట్టి అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏమేమి దాచాడు, దేని దేని దేన్ని తప్పుదారి పట్టించాడు, దళితుల పట్ల ఎంత క్రూరంగా ఉన్నాడు అనేది మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళిత సమాజం అర్థం చేసుకుంటారు. ఈవేళ ఏమీ లేని చోటు కూడా కూటమి ప్రభుత్వంలో దళితుల మీద దాడి జరుగుతుందని తప్పుడు అంటే ఒక యాక్సిడెంట్ కేసుని హత్య అంటున్నారు. ఎక్కడ జరగదని ఏదో జరిగిపోతుందన్నట్టు క్రియేట్ చేస్తున్నారు. ఆ రోజున జరిగిన దారుణాలు ప్రజలు ఇప్పటికీ మర్చిపోలేదు. ఇక్కడ ఉన్న ఆంధ్ర తెలంగాణలో ఉన్న దళితులు ఏమంత అమాయకులు కాదు. జగన్మోహన్ రెడ్డి అతన్ని నమ్మే పరిస్థితి లేదు. అతను ఇలాంటి ఎన్ని నాటకాలు ఆడినా కూడా. అయితే ఇప్పుడు ఈ సిట్టు దర్యాప్తు వల్ల ఇప్పటి వరకు వాళ్ళు దేన్ని దేన్ని దాచారో అవన్నీ కూడా బయటకు వస్తాయి, అసలైన నేరస్తులు బయటకు వస్తారు. ఈ సిట్టు దర్యాప్తు చేసి మళ్ళీ దీన్ని రీఓపెన్ చేసిన chandrababu naidu గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మొత్తానికి కూటమి గవర్నమెంట్ కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అంటే ఒక దళిత నాయకుడిగా మేము ఆ రోజున ఎంతో పోరాటం చేసి ఎన్నో కేసులు భరించాం. కానీ అప్పుడు సరైన న్యాయం జరగలేదు. ఇప్పుడు న్యాయం జరుగుతుందని ఖచ్చితంగా నమ్మకం ఉంది. త్వరగా న్యాయం చేయాల్సిందిగా గవర్నమెంట్ వారిని, కూటమి ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.